వైసీపీకి మరొక అతిపెద్ద డేంజర్ బెల్ మోగబోతుందా? వాస్తవానికి ఇప్పటికే పదకొండు స్థానాలకు రావడం, అందరూ జైలు పాలవడం ఇదే పెద్ద డేంజర్ బెల్. కాకపోతే ఇప్పుడు సోషల్ మీడియా మీద కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఉక్కుపాదం మోగిందో మోపిందో ఎక్కడికక్కడ నాయకులు సైలెంట్ అయిపోయారు. అయితే ఏం జరుగుతుందో, ఎలాంటి కేసులు పెడతారనే భయంతో అయితే కంటిన్యూ అవుతున్నారు. అంతేకాదు క్షేత్రస్థాయిలో ఒకంత వైసీపీకి సానుకూలత కూడా ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో దీన్ని ఒడిసిపెట్టుకొని పార్టీ పుంజుకునేలా చేసేందుకు నాయకులు ప్రయత్నిస్తారని అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యంగా దీనికి వ్యతిరేకంగా పరిస్థితి మారుతుంది. దీనికి కారణం ఏంటి అంటే నాయకులు అధికారులపై నోరు చేసుకొని బండబూతులు తో విరుచుకుపడ్డం. ఇందులో ప్రధానంగా టెక్కలి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ విద్యుత్ శాఖ అధికారి మీద ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇది పెద్ద ఎత్తున వివాదంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కూడా వేలెత్తి చూపించే పరిస్థితి వచ్చింది. మరోవైపు రాప్తాడులో మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కూడా పోలీసులపై నిప్పులు జరిగారు. ఆయన బూ అక్కడ కూడా ఆయన బూతులు మాట్లాడారట. ఆయన పోలీసు మీద చేసిన వ్యాఖ్యలు కూడా వివాదంగా మారినాయి. దీంతో ఇప్పుడిప్పుడే సానుకూలతలు సానుకూలత పెరుగుతోంది, వైసీపీకి టీడీపీకి వ్యతిరేకత పెరుగుతోంది అనుకున్న టైంలో మళ్ళీ నాయకులే మళ్ళీ పార్టీని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు అధపాతాళానికి. వాళ్ళే చేజేతులారా పార్టీని నాశనం చేస్తున్నారు. అంటే కంట్రోల్లో ఉండలేకపోతున్నారు నాయకులు. ఈ మాటలు, ఈ దూషణలు, ఈ బూతులతో మళ్ళీ వైసీపీ మీద ప్రజలు ప్రజలందరూ చిరాకు పడే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇది ఖచ్చితంగా అతిపెద్ద డేంజర్ బెల్స్ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.